నమస్తే, ఓటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలజ. సాంకేతిక పరిజ్ఞానంతో నేరాలను నియంత్రించేందుకు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లకు కంప్యూటర్లను అందించడం జరిగిందని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అన్నారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ఒక్కొక్క పోలీస్ స్టేషన్కు 4 కంప్యూటర్లు, ఒక ప్రింటర్ చొప్పున 176 కంప్యూటర్లు అందించడం జరిగిందని అన్నారు. ఈ కంప్యూటర్ యొక్క విలువ 3 కోట్ల రూపాయలు ఉంటుందని తెలిపారు. జిల్లాలో నేరాలు నియంత్రించడంతో పాటుగా ఖైదీల యొక్క వివరాలను నమోదుతో పాటుగా నేరాలను కూడా గోప్యంగా ఉంచడానికి అవకాశం ఉందని అన్నారు.
ఎవ్రీబడి. ఈరోజు ప్రభుత్వం ఐసీజేఎస్ ప్రాజెక్ట్ కింద 2.0 కింద ప్రతి పోలీస్ స్టేషన్లో కొత్త కంప్యూటర్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్ ఇన్ వన్ కంప్యూటర్స్, అలాగే ఒక ప్రింటర్, అలాగే ఒక వెబ్ కెమెరా, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఐసీజేఎస్ సిసిటిఎన్ఎస్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ అప్లికేషన్స్ అన్నీ ఉంటాయి. లేటెస్ట్ టెక్నాలజీ, అలాగే లేటెస్ట్ అప్లికేషన్స్, మొత్తం కనెక్టివిటీ అయ్యే విధంగా, మొత్తం రాష్ట్రం ఇది దేశంతో పాటు కనెక్టివిటీ అయ్యే విధంగా సీసీటీఎన్ఎస్లో పాటుగా ఈరోజు దాదాపు 176 కంప్యూటర్స్ని ప్రతి పోలీస్ స్టేషన్కి 4 కంప్యూటర్స్, ఒక ప్రింటరు, ఒక కెమెరాను కూడా ఇవ్వడం జరిగింది. ఇది మా డీజీ గారు ఒక ప్రెస్టేజ్ తీసుకొని కంప్యూటర్స్ కూడా చాలా రోజులు అయ్యాయి, అన్నీ కూడా కొత్త టెక్నాలజీతో రావాలి, సిసిటిఎన్ఎస్లో అప్డేట్ చేసేదానికి అన్నీ కూడా న్యూ అప్లికేషన్స్, ఇవన్నిటి కోసం సారు డీజీ సార్ కూడా చాలా తీవ్రంగా ప్రయత్నించి మాకు ఈ 176 కంప్యూటర్స్ని మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా 2.0 ఐసీజేఎస్ ప్రాజెక్ట్ కింద ఇవన్నీ కూడా ప్రభుత్వం సమకూర్చింది. ఈ